మాఘపురాణము ఇంద్రుని శాపవిముక్తి. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుతూ పద్మగిరి పర్వతమును చేరిరి. ఇంద్రుని వెతుకుతున్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము గల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని తూచి భయంకరమగు ధ్వనిని చేసింది. దేవతల ఆ తొండ యొక్క రాక్షస రూపం తలచారు. వారు దానిని తీగలతో బంధించారు. ఎంత ప్రయత్నించినను ఆ తొండను కదిలింపలేకపోయారు. మాఘమాస వ్రతం అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలంచి మర్నాడు మాఘస్థానాధికమును చేసి ఆ మాఘతీర్థమును తొండపై పోశారు. పవిత్రోదకము చేతడిసిన తొండ దివ్యాలంకారములు గల స్త్రీగా మారెను. దేవతలామెను తూచి ఆశ్చర్యపడిరి. శుభం భూయాత్. ఈ షార్ట్ వీడియో పైన ఉన్న త్రికోణాన్ని టచ్ చేసి ఛానల్కు కనెక్ట్ అయ్యి పూర్తి వీడియో వీక్షించి మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. ధన్యవాదములు.